మురుగు కాలువల సమస్యలతో బెజవాడ ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. నెలల తరబడి డ్రైనేజీల్లో పేరుకుపోయిన చెత్త తొలగించడం లేదని స్థానికులు చెబుతున్నారు. నగరపాలక సంస్థలో అధికారంలో ఉన్న వైకాపా పాలక మండలి పారిశుద్ధ్య సమస్యను పట్టించుకోకపోవడంతో తీవ్ర అనారోగ్యాలకు గురవుతున్నామని ఆవేదన చెందుతున్నారు.
పారిశుధ్యంలో విజయవాడ నగరం దేశంలోనే ఐదో స్థానంలో ఉందని వీఎంసీ పాలకపక్షం గొప్పలు చెబుతున్నప్పటికీ వాస్తవ పరిస్థితులు దానికి భిన్నంగా ఉన్నాయి. కేంద్రం నిధులతో చేపట్టిన డ్రైనేజీ పనుల్లో ఐదేళ్ల పాటు వైకాపా ప్రభుత్వం నిర్లక్ష్యం వహించింది. ఎక్కడి పనులు అక్కడే నిలిచిపోయాయి.
విజయవాడ నగరపాలక సంస్థలో ఏ కాస్తం వర్షం వచ్చినా, జల్లు వచ్చినా, ఏ వచ్చినా అన్ని రోడ్లు కూడా రోడ్డు మీద నీళ్లు నిలబడిపోయి స్థానిక ప్రజలందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. దీని కార్పొరేషన్ ఏంటంటే సరైన చర్యలు తీసుకోకపోవడం వలన ఇదంతా జరుగుతుంది.
మాకు ఇక్కడ ఉన్న ముఖ్యమైన సమస్య ఏంటంటే ఒక మాదిరి వాన వచ్చినా మోకాళ్ళు నీళ్ళు వచ్చేస్తాయండి. ఇక్కడి నుంచి మా కాలనీ దాకా కూడా ఇక మొత్తం వెళ్ళిపోయే వరకు మేము తిరగడానికి వీలవదు. ఈ కాలువలు అవన్నీ కనుక శుభ్రంగా పూడికలు అడ్డం ఉన్నాయన్నీ తీసేస్తే ఆ పారుదల బాగుంటే రోడ్డు మీద నిలబడకుండా ఉంటాయండి. ఇది ఒకటే మాకు మేజర్గా కనపడుతున్న ప్రాబ్లం. ఎలాంటి వాళ్ళు కూడా సగంలో వదిలేసి వెళ్ళిపోయారండి. వాళ్ళు కట్టలేదు, మా ఇంటి దగ్గర కూడా కట్టలేదు. అవి పూర్తి అవ్వకపోవడం మూలంగా ఈ డ్రైన్లో నీళ్ళు వెళ్ళట్లేదు.
విజయవాడ నగరపాలక సంస్థ పరిధిలో ఒకటి పాయింట్ సున్నా ఒక్క లక్షల ఇళ్లకు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కనెక్షన్లు ఉండగా ఒకటి పాయింట్ సున్నా తొమ్మిది లక్షల ఇళ్లకు కనెక్షన్లే లేవు. డ్రైనేజీలో పేరుకుపోయిన చెత్తను వీఎంసీ సిబ్బంది ఎప్పటికప్పుడు తొలగించకపోవడంతో మురుగు పేరుకుపోతోంది. దీంతో చిన్నపాటి వర్షానికే పలు కాలనీలు చెరువులను తలపిస్తున్నాయి. బందరు రోడ్డు, ఏలూరు రోడ్లపై భారీ స్థాయిలో నీరు నిలిచిపోతోంది. బహిరంగ ప్రదేశాలు, కాలువల్లో చిరు వ్యాపారులు చెత్త వేయడాన్ని అధికారులు నియంత్రించడం లేదని స్థానికులు అసహనం వ్యక్తం చేస్తున్నారు.
విజయవాడ నగరపాలక సంస్థ పరిధిలో ఈస్టు, వెస్టు, సెంట్రల్ నియోజకవర్గ ప్రజలు ఏమాత్రం వర్షం పడుతున్నా కూడా భయభ్రాంతులకు గురవుతున్నారు. ఎందుకంటే ఉన్నటువంటి డ్రైన్లన్నీ పొంగిపోవటం, ఆ డ్రైన్స్ లీడ్ చేయకపోవటం వలన ఇళ్లలో ఉన్నటువంటి డ్రైన్స్ కూడా పొంగిపోయేటువంటి పరిస్థితి, దుర్భర పరిస్థితులు చాలా ప్రాంతాల్లో వస్తుంది. కానీ విజయవాడ నగరపాలక సంస్థలో ఉన్నటువంటి వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మరి ఎటువంటి చర్యలు తీసుకోకుండా డీసిల్టింగ్ చేయడం కానీ ఇంకోటి కానీ జరగలేదు. ఈ మధ్యకాలంలో మేము ఎమ్మెల్యేలుగా, కార్పొరేటర్లుగా, కమిషనర్ గారిని కలిసిన వెంబట మరి ఈ డ్రైన్లు పూడికి తీయటాకే ఇంపార్టెంట్ ప్రదేశాల్లో కూడా మొదలుపెట్టడం జరిగింది.
ఈ డ్రైనేజీల మీద కొద్దిగా మనం కవరేజీ వేస్తే, డ్రైనేజీ కనపడకుండా కవరేజ్ వేసి దానిలో డ్రైనేజీలో వ్యర్థ చిరు వ్యాపారులు వాళ్ళ యొక్క వ్యర్థాలు తీసుకొచ్చి సపోజ్ కొబ్బరి బొండాలు ఆడి కానీ లేకపోతే ఫ్రూట్ జ్యూస్ ఆడని చెప్పి వాళ్ళ యొక్క వ్యర్థ పదార్థాలను తీసుకొచ్చి ఈ డ్రైన్లో మూకమ్ముడిగా వేస్తున్నారండి. అది చాలా డ్రైనేజీలు సాఫీగా కిందకి నీరు వెళ్లకుండా అక్కడే నీరు ఆగిపోయి ఈ రకంగా డెవలప్ అయ్యి ప్రజలకు తీవ్ర అసౌకర్యానికి గురి చేస్తానండి. కనుక కార్పొరేషన్ వారు దీని మీద ఏదో అపరాధ రుసుము అనేది మినిమము వాళ్ళ యొక్క చిరు వ్యాపారుల మీద విధిస్తే కొంతవరకైనా కంట్రోల్ చేసి ఆ రకంగా మంచి జరుగుతుందని ఆశిస్తున్నామండి.
రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యలో తెదేపా అధికారంలో ఉన్నప్పుడు వీఎంసీ పరిధిలో బెజవాడ అభివృద్ధి కోసం కేంద్రాన్ని ఒప్పించి నాలుగు వందల అరవై రెండు కోట్ల నిధులు రాబట్టింది. ఎల్ఎన్టీ సంస్థకు పనులు అప్పగించి శరవేగంగా చేపట్టింది. సుమారు రెండు వందల కోట్ల రూపాయల పనులు పూర్తి చేసింది. తర్వాత అధికారంలోకి వచ్చిన జగన్ సర్కారు ఆ పనుల్ని నిలిపేసింది. దీంతో నగరంలో అధ్వానంగా ఉన్న డ్రైనేజీ వ్యవస్థ సమస్యకు పరిష్కారం దొరకకుండా పోయింది. గుత్తేదారులకు సకాలంలో బిల్లులు చెల్లించకపోవడంతోనే పనులు ఆగిపోయాయన్న విమర్శలు వినిపిస్తున్నాయి. ఇప్పుడు మళ్లీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో డ్రైనేజీ సమస్యకు పరిష్కారం దొరుకుతుందని స్థానికులు భావిస్తున్నారు.
విజయవాడ నగరంలో మురుగు కాలువల పరిస్థితి చాలా అధ్వానంగా తయారైంది. చిన్నపాటి వర్షం పడిన ప్రధాన రహదారులతో పాటు అనేక కాలనీలు నీట మునుగుతున్నాయి. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అధికారంలో ఉన్న తెలుగుదేశం ప్రభుత్వం నగర డ్రైనేజ్ వ్యవస్థకు పరిష్కార మార్గంగా ఎల్ఎన్టీ సంస్థ ద్వారా నిర్మాణ పనులు చేపట్టింది. తర్వాత అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం తీవ్ర నిర్లక్ష్యం ప్రదర్శించింది. దాంతో దాంతోపాటు అర్ధాంతరంగా ఎక్కడ పనులు అక్కడ ఆగిపోయాయి. దీంతో మురుగు కాలువల పరిస్థితి నగరంలో చాలా అధ్వానంగా తయారయ్యాయని చెప్పి నగర ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎప్పటికైనా రాష్ట్రంలో నూతన ప్రభుత్వం ఏర్పడింది. ఈ ప్రభుత్వం నగరాల్లో డ్రైనేజ్ వ్యవస్థ కోసం పరిష్కార మార్గం చూపించాలని చెప్పి నగర ప్రజలు కోరుతున్నారు. కెమెరామెన్ స్వామితో కనకారావు, ETV న్యూస్, విజయవాడ నుంచి.